మగపిల్లలు అయితే మనం అంత ప్రేమగా పంపించేవాళ్ళం.
మగపిల్లలు అంత ప్రేమగా మనతో ఉండేవాళ్ళ? అన్నట్టు మగపిల్లలు ఉంటారా? వేస్ట్ మగపిల్లలు.
ఇవి చూడు ఎంత గట్టిగా ఉన్నాయో.
3 రోజులు కాదు కానీ 4 రోజులైనా కూర చెక్కు చెదరదండి. చలో వరకు రుచికి చాలా తేడా ఉంటుంది.
ఏం చేస్తున్నా అత్తయ్య?
చేపలు కడుగుతున్నాను అల్లుడు గారు.
చేపలు కడుగుతున్నారా? ఎక్కడి చేపలు?
కొన్నాము కదా అమ్ముతుంటే.
ఎవరు అమ్మారు మధ్యాహ్నం పూట వచ్చి?
ఎవరో ఒకరు.
ఏం చేపలు పుప్పి ఇవి?
ఇవి చెరువు చేపలు, పరకలు అంటారు.
పరకాలు అంటారు వీటికి. ఎంత కేజీ ఎలా ఇచ్చారు?
60 రూపాయల కేజీ ఇచ్చారు.
ఏంటి అంత తక్కువ ఏంటి? చిన్న చేపలు ఎక్కువ ఉండాలి.
చిన్న చేపలు కానీ ఎక్కువ ఉండాలి కానీ వాళ్ళు సొంతంగా పట్టారు కాబట్టి అట్లా అమ్మారు వాళ్ళు.
ఆహా,
ఏదో వాళ్ళ ఖర్చు మందం.
60 రూపాయలంటే మంచిదే. చూడండి ఫ్రెండ్స్, ఇగో చేపలు చూపిస్తాం మీకు. పరకాలంట కానీ పెద్దగానే ఉన్నాయి.
పెద్ద పరకలే.
అయితే చాలా వరకు అయితే మొత్తం కడిగేసింది మా అత్తయ్య. ఫ్రెష్ చేపలు. ఇప్పుడు ఇవి చేపలు గోదావరియా చెరువుయా?
చెరువు చేపలు గోదావరి.
చెరువు చేపలా?
ఏదైనా ఒకటి కానీ గోదావరి చేప టేస్ట్ ఉంటుంది, చెరువు చేప అంత టేస్ట్ ఉండదు.
ఆహా, గోదావరి చేపలు టేస్ట్ ఉంటుందిలే కానీ ఇప్పుడు మన గోదావరి చేపల కోసం పోలేం కదా.
పోలేము కాబట్టి ఏదో ఒకటి వండుకొని తినక తప్పట్లేదు, తినాలనిపించింది అప్పుడు.
చూశారండి మా అత్తయ్య, మా అత్తగారు.
అత్తగారు అల్లుడు గారు
అత్తగారంటే మా మేనత్త, నాకు బిడ్డనిచ్చిన అత్త, మా నాన్నకు చెల్లి,
అన్ని వాళ్ళ నాన్నకు చెల్లి
మా అమ్మకు ఆడబిడ్డ,
వాళ్ళ
నాకు మేనత్త. ఎన్ని వరుసలు చూడండి ఒక మనిషిలో. చేపలు తినేటప్పుడు అయితే ఏమనిపించదు కానీ ఇప్పుడు కడిగేటప్పుడు మాత్రం ఏమా వాసన వస్తుందండి. ఇప్పుడు ఇవన్నీ 2 కేజీలా? ఏమైనా మొగ్గిచ్చిండా?
ఏం మొగ్గు ఇయ్యలేదు, కరెక్టే ఇచ్చిండు. ఒక చేప తక్కువే ఉన్నది, ఇంకా ఒకటి రెండు తక్కువే ఇచ్చిండు, కరెక్ట్ ఏమి ఇయ్యలే.
అదేంటి 60 రూపాయలు అంటే చాలా తక్కువ రేట్లు. మార్కెట్లో పోతే నీకు ఎంత కాదన్నా 120 ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా అత్త కోసమైనా వీడియో సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ఎండలు కూడా చేపలు మనవరాల కోసం శుభ్రం చేసి కడిగి మా కోసం ఇస్తుందంటే ఆమె కోసం లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను నీ పక్కనుంటా, హెల్ప్ చేస్తా. కేజీన్నర కడుగుంటావా? ఇంకా అర కేజీ ఉంటాయి అందులో బొచ్చెలో. ఇంకో అరగంట పట్టిద్దా కడగడానికి? కానీ చేపలు మన జొన్న రొట్టెల మీద ఈ చేపలు మంచిగా కూర వండుకొని తింటే ఏమో టేస్ట్ ఉంటుందండి.
ఇందులో చింతపండు పులుసు కాకుండా పుల్లటి మామిడికాయలు మనం ఎండాకాలం ఒరుగు చేసుకున్నామే, ఆ ఒరుగుని నానబెట్టి కొద్ది వేడి నీళ్ళలా పేస్ట్ చేసి ఎత్తే అసలు ఏమ టేస్ట్ అంటే అట్లా టేస్ట్ ఉంటుందండి. తిని అసలు ఒకసారి వండుకొని తిని అట్లా చూడండి ఎంత బాగుంటుందో అసలు మామిడి వరకు.
రుచిగా ఉంటుంది చేప. అసలు 3 రోజులు కాదు కానీ 4 రోజులైనా కూర చెక్కు చెదరదండి, చాలా బాగుంటుందండి.
ఈ చింతపండు వేయడం వల్లనా?
చింతపండు వేయవద్దు, మామిడి వరకు.
మామిడి ఊరిగేయాలా?
ఎండిపోయిన మామిడి వరకు ఉన్నాయి
ఈ చేపలలో మ్యాక్సిమం మనకు తెలిసిన చింతపండు రసం వేస్తారు కదమ్మా.
వేస్తారు, కానీ దాని రుచికి దీని రుచికి చాలా చింతపండు టేస్ట్కి రుచికి మామిడి వరకు రుచికి చాలా తేడా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది.
ఓకే ఓకే. ఇవాళ మీరు ఎట్లా వండుతారో ఏందో మీ మనవరాల కోసం. ఇంతకు ఎట్లా పంపించేది ఎప్పుడు? ఎట్లా పంపిస్తావు ఏంటి?
బస్సు హైదరాబాద్ బస్సు పోతుంది. డ్రైవర్లకి చెప్పి, అయ్యా ఫలాని చోట మా మనవరాలు వస్తుంది, ఫోన్ నెంబర్ ఇస్తాను, కొంచెం ఇచ్చేయండి అని అంటే వాళ్ళు ఇచ్చేస్తారు. Hyderabad bus Driver.
okay. పండు ప్రవళిక నీకోసం ఇవాళ చూడు మన చేపలు, చెరువు చేపలంట, మంచి ఫ్రెష్ చేపలు ఎవరు అమ్మడానికి వచ్చారంట డాడీ. మా అమ్మమ్మ కొన్నది, కొని ఇగో శుభ్రం చేస్తుంది.
పడుకోనాలి కదా, అది ఎందుకు లేపినా ఇప్పుడు దానికి?
చూసావమ్మా, ఇగో చేప నీకు పొద్దుటికల్లా చేరుకుంటుంది ఈ కర్రీ, ఓకేనా? నిజంగా అత్తయ్య, అదే మగపిల్లలు అయితే మనం అంత ప్రేమగా పంపించేవాళ్ళం.
మగపిల్లలు అంత ప్రేమగా మనతో ఉండేవాళ్ళ? అటు మగపిల్లలు ఉంటారా? వేస్ట్ మగపిల్లలు. ఆడ ఏం గొప్పగా ఉండాలి కానీ 10 మంది ఆడపిల్లలను కానీ కష్ట కొద్దిగా వాళ్ళు ఏడు వచ్చేదాకా మనం పెంచితే తర్వాత వాళ్ళే మనకు పెంచుతారు.
అవునా?
తల్లిదండ్రులకు కష్టానికి సుఖానికి అన్నిటికీ పెంచుతారు వాళ్ళు.
ఇప్పుడు మేము మగపిల్లలేం కదా, మేము చూడట్లేమా నీకు?
చూస్తారు అందరు అట్లా నీకులాగా ఉండవద్దా?
ఎందుకు ఉండరమ్మా?
ఉండరు ఉండరు. తాగి తిని తల్లిదండ్రులు ఏ పెంపకంలో ఉన్నా ఇది ఉన్నదంతా నాశనం చేసుకొని బొండికాయ మీద కాలేసి తొక్కుతారు ఇవాళ రేపు కొడుకులు.
ఏదైనా పెంపకంలో ఉంటుంది. అందరు చెప్తారు కానీ ఏడ దూకుతారమ్మా. ప్రేమ అనేది ఎటు పోదు, తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమ
ఏం పోదు, ప్రేమ లేదు, దోమ లేదు ఇప్పుడు.
ఎందుకు ఉండదు? ఏదో 100 మందిలో 10 మంది తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టారని చెప్పేసి ఎక్కడో అనాథాశ్రమంలో వేస్తున్నారని చెప్పేసి ఇక అందరూ అదే పని చేస్తారు ఏంటి?
అందరూ అదే చేస్తారు.
చెప్తారు మీరు కానీ.
ఆస్తులు ఉన్న ఆస్తి సంపాదించినంటే నీ ఆస్తి ఉంటే నీ నెత్తిని పెట్టుకొని వెళ్ళిపో, ఎవరు చూడాలి నీకు, వండుకొని తిని పో అనట్లేరా మగ పిల్లలు?
కోడలు చూసుకుంటుంది అమ్మ, కోడలు మంచిగా ఉంటే ఏం కాదు.
కోడలేం చూడదు, కోడలు కొడుకు మంచోడు అయితేనే కదా కోడలు చూడడానికి. కొడుకులే కారపొడి ఎత్తారు తల్లిదండ్రులకు. అందరూ అంతే అంటారు నీకులాగా.
నాలాగేంటి అమ్మా, మగవాళ్ళు అంటే ఎందుకు మీకు అంత ఈర్ష్య, మీకు ఎందుకు అంత కోపం? వంశపరం ఉండాలని చెప్పేసి అందరూ గొడవలు పడుతుంటే మీరేందమ్మా మగపిల్లల్ని ఏదో జంతువులను చూసినట్టు? అంటే నీకు మగపిల్లలు లేరని చెప్పేసి అందరికి ఉండొద్దానా?
అట్లేం లేదు, అట్లా ఏం లేదు. మగపిల్లలు ఇప్పుడు మగపిల్లల లక్షణాలు చూస్తుంటే మూతి మీద మీసాలు రాకముందే తాగుడు, సిగరెట్లు, మందులు తాగుడు, కోటలు తాగుడు, రోడ్ల మీద ఉండు, అమ్మాయిలతో తిరుగుడు, తల్లిదండ్రులను కొట్టి చంపి వాళ్ళ దగ్గర ఉన్న బేడ పావులు లాక్కెళ్ళి వాళ్ళకి తినిపించుడు, సినిమాలు చూపించుడు, షికారు చూపించుడు, చూడట్లేవు.
సినిమాలు అంటే ఇప్పుడు వాళ్ళు తీసేది మన కోసమే, సినిమా చూడాలని. వాళ్ళంతా లక్షల కోట్లు పెట్టి సినిమాలు తీస్తా అంటే మనం 100 రూపాయలు పెట్టి టికెట్ తీసుకొని సినిమా చూడలేమా? అది కూడా తప్పేనా?
ఆ 100 రూపాయలు నువ్వు కష్టపడి సంపాదించుకొని చూడు అని తెచ్చిస్తారు నీకు.
మీ 100 రూపాయలు కూడా మీ దగ్గర అడుక్కుంటున్నాం ఏంటి?
ఆడుకోవట్లేరు. ఇప్పుడు చేపలు ఎవరు కొన్నారు?
మాకు కొంచెం
మీరు కొన్నారా ఏమన్నా? నేను కొన్నా.
నువ్వేదో మనవరాల మీద ప్రేమ ఉంది కాబట్టి కొన్నావు నువ్వు.
మనవరాలు కాబట్టి.
కొడుకుల కోసం కొను.
ఏ మీరు కొన్నారా? మా బిడ్డలు అనేసి మీరు కొనవచ్చుగా.
కొడుకుల కోసం కొను. అంత ప్రేమ కొడుకుల మీద ఉంటే ఇట్లెందుకుంటాం మేము? మీరు మీ ప్రవర్తన చూసే మేము చేస్తున్నాం అట్లా.
అవును, మా పౌరతనాన్ని మించింది ఏం లేదు.
ప్రతిదీ ఆడపిల్లల మీద ప్రేమలు చూపిస్తారే, కొడుకుల మీద ఎందుకు చూపించరు? అదే ప్రేమ.
చూపించాం కొడుకుల మీద. కొడుకుల మీద చూపించిందే కొడుకు అంత అంత అయ్యారు, మూతి మీద మీసాలు వచ్చినాయి ఒక్కొక్కరికి.
అందరి తల్లిదండ్రుల బాధ్యత అది, ఎవరైనా చూస్తారు పెద్దగా అయ్యేంతవరకు. నువ్వు ఒక్కదానే చూడట్లే.
అదే తల్లిదండ్రులను చూడే బాధ్యత తల్లిదండ్రులకు ఉంది, కానీ కొడుకులు చూడే తల్లిదండ్రులను చూసే బాధ్యత కొడుకులకు లేదా?
ఉంది. మీరు చక్కగా పెంచుతూనే కదా మాకు చిన్నప్పటి నుంచి ఒక మంచి పెంపకం ఉంటే మేము కూడా అలాగే చూస్తాం మీకు.
మరి అవునవును, పెంపకం లేదు.
ఏదో పుట్టంగానే ఏదో అక్కడ ఆ మంచాల మీద పడేసి పని చేయడానికి బయటికి వెళ్తారే, మరి మేము పాల కోసం ఎంత అల్లాడిపోయి ఉంటాం మేము చిన్నప్పుడు.
మేమేం తల్లాడించేంత పనులు ఏం చేయలేదు. శుభ్రంగా మంచిగా స్నానం పోసి, ఆవు మూత్రం ఒక చుక్క పోసి నోట్లకి నిద్ర బుచ్చి బయట పనికి పోయి వచ్చేసరికి నా పిల్లలకి ఇంత ఏడవలేదు. నేను వచ్చినాకనే బాత్రూమ్ పోయేది.
కొడుకుల మీద ఎడతారు. కొడుకులు మీరు చక్కగా పెంచితే కొడుకులు ఎందుకమ్మా మీకు ముసలితనంలో ఇబ్బంది పెడతారు? ప్రతిదీ ఆడపిల్లల మీదే మీరు ప్రేమలు చూపిస్తంటే కొడుకులు మరి ఏం చేస్తారు?
కొడుకులు ఏం చేయరు, ఆడపిల్లలు.
ఇప్పుడు నీకంటే ఒకటే బిడ్డ ఉంది కాబట్టి నీకు బంగారం లాంటి అల్లుడు దొరికారు కాబట్టి ప్రేమగా ముద్దుగా చూసుకుంటున్నారు. మరి అందరి ఇళ్ళలో ఒక్కలే ఉన్నారా?
బంగారం బంగారం
ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు మగ పిల్లలు ఉన్నారు. అందరినీ ఒకేలా పెంచాలంటే ఏ తల్లిదండ్రులైనా పెంచలేరు కదా.
మరి బంగారం అంటే ఇంకా బంగారం బయట ఎందుకు కొనాలి? నీ దగ్గర నుంచి కొద్ది తీసి నేను కొద్ది పోల్చుకొని
కావాలంటే తీసుకో అమ్మా, 60,000 తులం మార్కెట్లో, నేను 10 రూపాయలు తగ్గిస్తా.
50,000కి నీ కొద్ది కండ పోసిస్తావు, అదే బంగారం మాకు కదా.
ఓకే ఫ్రెండ్స్, ఏదో కామెడీగా ఏదో వీడియో చేస్తున్నాం మేము, మా అత్తయ్య కాబట్టి మీరు అదోలా అనుకోమాకండి. అయితే వాస్తవాలు అయితే మాట్లాడుతున్నాం మేము. ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎలా ఉన్నారు, మగపిల్లలు ఎలా ఉన్నారు అనేది ఎగ్జాంపుల్గా మేము మాట్లాడుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకే, మా పెద్దమ్మాయి హైదరాబాద్లో జాబ్ చేస్తుందని చెప్పాను చాలా వీడియోలో. ఇప్పుడు ఆమె హైదరాబాద్లో ఉంటుంది. ఇక్కడ మేము చేపలు తీసుకున్నాము. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు. అంటే ఇది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అడ్రస్సు. మా అమ్మాయి హైదరాబాద్లో మాదాపూర్లో ఉంటుంది. ఆమెకు ఇప్పుడు చేపల కర్రీ వండి పంపించాలి. అది ఎలా పంపించాలనేది మీకు ఒకసారి చెప్తాను చూడండి. మార్నింగ్ స్టార్ బస్సులని ప్రైవేట్ వెహికల్స్ ఆగున్నాయి చూడండి.
అయితే ఇక్కడ మా ఫ్రెండ్స్ అనమాట, డ్రైవర్స్. అంటే మన ఇంటి పక్కన పెడుతున్నాం కాబట్టి మాకు కొద్దిగా పరిచయం. ఎలాగో రోజుకు ఒక ట్రిప్ అయినా ఇస్తారు. ఇవాళ సంథింగ్ ఇవాళ నైట్ పోయేవాళ్ళు రేపు తెల్లవారుజామున కల్లా హైదరాబాద్ వెళ్ళిపోతారు. అక్కడ మా అమ్మాయి ఉంటుంది కాబట్టి ఏమైనా పంపించినా కూడా తీసుకుంటుంది అక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇది అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మనం ఈ పొట్ట తీయాలి, ఇంకా ఈ దవడలు ఉంటాయి, తలకాయలు కట్ చేసి ఆ దవడలు ఉంటాయి కదా అటు ఇటు రెడ్ కలర్లో, అవి కూడా కట్ చేయాలి.
ఇలాలే తలలో ఉన్న మురికి
చాలా పని ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి మనం తినేటప్పుడు ఏదో తింటాం, టేస్ట్ ఉంటే తింటాం, కానీ దానికంటే ముందు మనం చేపలు తీసుకోగానే చాలా టైం తీసుకుంటుంది ఇవన్నీ శుభ్రం చేయాలంటే.
చేపకి ఎంత శుభ్రం చేస్తే అంత రుచి.
ఇంకా దీని మీద ఇంకా జొన్న రొట్టె అయితే మాత్రం అసలు టేస్ట్ అయితే మామూలుగా ఉండదు.
మామూలుగా ఉండదు.
మా ఇంట్లో అయితే డేస్కి 3 డేస్కి జొన్న రొట్టెలు, జొన్న గట్క అవి అయితే మేము తింటూ ఉంటాం. ఎందుకంటే అత్తయ్యకు కొద్దిగా షుగర్ ఉంది కాబట్టి అది తింటూ ఉంటే ఏంటంటే చాలా కంట్రోల్ ఉంటుంది. ఇప్పుడు మొన్ననే రీసెంట్గా మేము కింటా జొన్నలు అయితే తీసుకోవడం జరిగింది. ఆ చిన్న చేపలు మనం తీసుకుంటాం కానీ చాలామందికి ఆ శుభ్రం చేయడం తెలియదు. అందుకే నేను ఏంటంటే జస్ట్ మీకు చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. చిన్న చేపలు తీసుకున్న తర్వాత మొత్తం పొట్టు పైన గీకేయాలి, దవడలు ఆ పొట్ట పేగులు కూడా మనం ఎలా తీయాలనేది, ఎలా క్లీన్ చేయాలనేది చూపించు ఒకసారి మా సబ్స్క్రైబర్స్కు, మా ఫ్రెండ్స్కి.
ఇగో ఇగో ఇట్లా
ఆ లోపల పేగులు అవన్నీ ఎలా తీయాలనేది.
ఇగో ఇది గాలి బుడగ.
ఇప్పుడు గాలి బుడగనా?
ఇగో
సర్లే. మా అత్తయ్యకు చాలాసేపు కూర్చొని కొద్దిగా చేతులు నొప్పులు వస్తున్నాయంట ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కడుగుతా చూడండి ఒకసారి. ఎంతసేపు అవుతుంది ఫూపి నువ్వు కూర్చొని?
అమ్మో, 2 గంటల కంటే ముందే కూర్చున్నా బాబు.
వామ్మ, 2 గంటలా? ఇప్పుడు నేను కడుగుతాను చూడు. చాలామంది కడగడానికి ఇబ్బంది పడిపోతారు. దవడలు తీసేసి ఇలా కత్తి ఉంటుంది కదా, కత్తి కొంచెం కడుపులో ఇలా పెట్టేసి ఇలా మనం చేసుకున్నాం అనుకో, కడుపులో ఏదైనా పొట్ట పేగులు కానీ ఏదైనా నీటి బుడుగు ఉంటుంది, అవన్నీ మొత్తం బయట తీసుకోవచ్చు. చాలామంది అనుకుంటారు ఎప్పటికీ పెద్ద అమ్మాయి ప్రవళిక ప్రవళిక అని అంటూ ఉంటారు, మరి ఒకటే అమ్మాయి అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. నాకు ఇద్దరు ఆడపిల్లలు, చిన్న ఆమె మృదులిక, పెద్ద ఆమె ప్రవళిక. చిన్న అమ్మాయి ఫారంలో ఉంది ఫ్రెండ్స్, ఆమె ఎంఎస్సి చదువుతుంది, కెనడాలో అయితే ఉంటుంది ప్రజెంట్గా అయితే. ఆమె అక్కడికి వెళ్ళిపోయేసి 1 ఇయర్ అవుతుంది. అంటే ఇప్పుడు ఆమె అందుబాటులో లేదు కాబట్టి ఏదన్నా మా పెద్ద అమ్మాయిని చూసుకుంటున్నాం మేము. అంటే అమ్మాయి మా చిన్న అమ్మాయి కూడా అప్పుడు వీడియో కాల్లో మేము మాట్లాడుతూ ఉంటాము, చాలా బాగుందంట. అక్కడ కెనడాలో కూడా చాలా బాగుంది డాడీ అని చెప్తుంది మా అమ్మాయి. ఓకే నాన్న, ఎక్కడున్నా నువ్వు మంచిగా హ్యాపీగా సంతోషంగా ఉంటే చాలు మాకు. ఏ తల్లిదండ్రులకైనా ఆడపిల్లలు కావని మగపిల్లలు కానీ ఎక్కడున్నా మంచిగా ఉండాలనే కోరుకుంటారా.
కాబట్టి ఇప్పుడు మా చిన్న అమ్మాయికి అయితే ఎలాగో అంత దూరం పంపించలేము మనం. ఏదైనా ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న మా పెద్దమ్మాయే కాబట్టి ఏదన్నా తీసుకొని పంపిస్తేనే అది మాకు ఒక తృప్తి ఉంటుంది. ముందు బొచ్చే చేప అనే ఒక వీడియో చేశాను. 3 కిలోలు వచ్చింది ఒకటే బొచ్చే చేప. ఫ్రై చేసి పంపించాను. ఆ వీడియోకి చాలామంది సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్, చాలామంది కామెంట్స్ కూడా పంపించారు. అలాగే ఈ వీడియో కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. రేటు తక్కువే కానీ చేయడానికి చూడండి ఎంత టైం పడుతుందో చేపలకి. కట్టుకున్నా కానీ చేపలు రెడీ చేయడానికి 2 గంటల టైం పట్టిందండి. చిన్న చేపలు కాబట్టి టైం ఎక్కువ తీసుకున్నది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
గ్యాస్ బంద్ కరు. ఇంకా పాడాలేదు, పులుసు చిక్కగా ఉంటుంది.
చూద్దాం, టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. ఈ జొన్న రొట్టెలకును మన చేపల కాంబినేషన్ అయితే మస్తు కుదురుతుంది. ఎందుకంటే చాలామందికి తెలియదు, జొన్న రొట్టెలు అబ్బాయి ఇలా ఉంటుంది, చేదుగా ఉంటుంది అంటారు. కానీ జొన్న రొట్టెలకు చాలా సూపర్ ఉంటుంది, మస్తు కుదిరింది.
మన మామిడికాయ తురుగు ఉంటుంది కదా, అవి ఎండబెట్టినవి నానబెట్టి వాటిని మిక్స్ పట్టి మంచిగా కలిపి కర్రీలో వేశారు. పుల్ల పుల్లగా అయితే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మేము పెట్టే నోటిఫికేషన్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. Okay bye. మా వీడియోలు మీరు చూస్తారని, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ బాలు, చూడు మామ యూట్యూబ్ ఛానల్. ఓకే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు.